మగబిడ్డయ్యా, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
అంతా మీ సలవేనమ్మా. సినుకు సీకటి లెక్క చేయక ఈ పేదాడింట్లో పెద్ద మనసుతో అడిగెట్టారు. నా కూతుర్ని కాపాడారు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడమ్మా.
ముందెళ్ళి మనవణ్ణి చూసుకురా, నన్ను రేవు దగ్గర దిగబెడుతూ కాని.
ఒరే అబ్బిగా, ఒరే కాయ అక్కడ కనపడదేరా? ఏమైనా మాట్లాడరా, చలి చంపేస్తుందిరా. చలి చీకటి, ఆ పైన నెట్టికెక్కే నాటు సరుకు, ఇవన్నీ ఉంటే ఏదో చేయాలనిపిస్తుంది.
సుక్కడ్డప్పుడు రే పక్కన సక్కన సొక్కుంటున్నా సారంగా.
పక్కన కాదు కానీ ఆ పక్కన ఒక గుంట ఉంది, వెళ్ళి ఈ మందు ఇచ్చి మచ్చిక చేసుకుని మజాసేరా రేపు మజాసేరా.
తిన్నమ్మి సుక్కేసుకుంటా వేటి.
ఇది ఎక్కడ సుక్కరు సిందులు తొక్కుతుందో ఆనందం అట్లా కదరా. నేను చెప్తాను ఫ్రెష్గా ఇంజిన్ ఆపేసారా ఆపేసారా. ఇలక ఆడికేం తెలియదు కానీ నేను చెప్తా నిన్ను.
ఏయ్, మర్యాదగా ప్రవర్తించు పోతలకి.
ఎవరు ఎవరు బాబు గారు,
ఆడకూతురు మీద చేయి
క్షమించండి బాబు.
ఒకరెక్కిందా? ఇంజన్ స్టార్ట్ చేయండి.
ఇంకా లాభం బాబు గారు, రేపే.
వాళ్ళు బాగా తాగి స్పృహ లేకుండా ఉన్నారు. ఈ రాత్రికి లాంచీ నడపలేరు. నువ్వు వెళ్ళి పైన పడుకో. ఏం జరగకుండా నేను కాపలా ఉంటాను. వెళ్ళు.
బాబు గారు, జరిగిన దానికి సిగ్గుతో సావాలనిపిస్తుంది బాబు, క్షమించండి. కాస్త ఎంగిలి పడండి బాబు గారు, క్షమించండి బాబు గారు, తినండి బాబు గారు.
ఇదిగో భోజనం.
నాకు ఆకలి లేదు.
కోపం నా మీద ఉండొచ్చు, కానీ తినకపోవడానికి అన్నం ఏం చేసింది? ఆకలితో బాధపడొచ్చు, కానీ నా చేతితో పెట్టిన అన్నం మాత్రం తినడానికి వీల్లేదు.